హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఇళ్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి అదిరిపోయే శుభవార్త ప్రకటించడం జరిగింది. ఇల్లు నిర్మించుకోవడానికి ₹2,50,000 వరకు ఇవ్వబోతున్నారు. ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఇళ్లకు సంబంధించిన అదిరిపోయే శుభవార్తను ప్రభుత్వం ప్రకటించింది. ఇల్లు లేని నిరుపేద కుటుంబాలందరికీ 2029 నాటికి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించి ఇవ్వాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కొత్తగా 40,000 ఇళ్లను మంజూరు చేసింది. 2024-25 సంవత్సరానికి 30,000 ఇల్లు కాగా ప్రస్తుత ఏడాదికి 8,000 ఇళ్లను కేటాయించారు. ఈ నేపథ్యంలో గృహ నిర్మాణ శాఖ ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ గారు ఉత్తర్వులు జారీ చేశారు. ఒక్కో ఇంటికి ₹2,50,000 సహాయం ఇవ్వనున్నారు. అందులో కేంద్రం వాటా ₹1,50,000 కాగా రాష్ట్రం నుంచి మరో 1 లక్ష రూపాయలు ఇస్తున్నారు. గత వైసీపీ హయాంలో సుమారు 1,80,000 ఇల్లు ఇచ్చినప్పటికీ పనులు నత్తనడకన సాగి ఆగిపోయాయి. వాటిని త్వరగా పూర్తి చేయాలని ఇటీవలే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఈసారి కేంద్రం రాష్ట్రం కలిపి లబ్ధిదారులకు మొత్తం సుమారు 90 లక్షల రూపాయల వరకు సహాయం అందిస్తున్నారు. PMAY urban 2.0 పథకం కింద తొలి విడతలో 40,000 ఇళ్లను నిర్మించడానికి భారీ బడ్జెట్ కూడా మంజూరు చేశారు. కేంద్రం తన వాటాగా ₹1,50,000, రాష్ట్రం మరో 1 లక్షతో కలిపి లబ్ధిదారులకు అందుతుంది. ఉపాధి హామీ కింద కూడా ఈ పనులు వేగవంతం కానున్నాయి. గత ప్రభుత్వంలో ఉచిత ఇంటి పట్టాలు పొందిన ఇల్లు కట్టుకోలేకపోయిన వారికి కూడా ఇప్పుడు ఈ బడ్జెట్ రిలీజ్ చేసి పనులు పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నారు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.